హాయ్ హలో నమస్తే, welcome to box office. నేను సింధు. నాగ చైతన్య, సమంత వీరిద్దరూ కలిసి నటించిన ఫస్ట్ మూవీ ఏం మాయ చేసావే. ఈ సినిమా తర్వాత ఇద్దరి మధ్య స్నేహం పెరగడం, ఆ స్నేహం కాస్త ప్రేమగా మారడం, పెళ్లి చేసుకోవడం, విడిపోవడం ఇదంతా తెలిసిందే. ఇప్పుడు చైతు మరో పెళ్లి చేసుకుని తన సినిమాలతో బిజీ అయ్యాడు. మరోవైపు శామ్ మరో పెళ్లి చేసుకోబోతుందని ప్రచారం జరుగుతోంది. ఇలా చైతు, శామ్ ఇద్దరు ఒకరి లైఫ్లో వాళ్ళు బిజీ అయిపోయారు. అయితే ఇప్పుడు ఇద్దరు కలవబోతున్నారని సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతోంది. ఇది నిజమా? ఇంతకీ ఎందుకు కలుస్తారు? కలవాల్సిన పరిస్థితే వస్తే చైతు, శామ్ కలవడానికి ఓకే చెప్తారా? ఏం మాయ చేసావే విభిన్న ప్రేమ కథా చిత్రం ఇది. ఇందులో చైతు, శామ్ ఇద్దరు తమ పాత్రలకు పూర్తి న్యాయం చేశారు. గౌతమ్ మీనన్ యూత్ కే కాదు పెద్దలకు కూడా కనెక్ట్ అయ్యేలా ఈ లవ్ స్టోరీని తెరకెక్కించారు. ఇది సమంతకు ఫస్ట్ మూవీ అయితే నాగ చైతన్యకు సెకండ్ మూవీ, అలాగే ఫస్ట్ హిట్ మూవీ కూడా. బాక్స్ ఆఫీస్ దగ్గర సూపర్ హిట్ అయిన ఏం మాయ చేసావే సినిమా చైతన్య, సమంత కెరీర్ లోనే కాదు తెలుగు సినిమా చరిత్రలో ఎప్పటికీ మర్చిపోలేని ప్రేమ కథా చిత్రాల్లో ఒకటిగా నిలిచింది. ఇంతలా ప్రేక్షకుల్ని ఆకట్టుకుంది కాబట్టే ఈ సినిమాను రీ రిలీజ్ చేస్తే మళ్ళీ థియేటర్స్ లో చూడాలి అనుకుంటున్నారు సినీ జనాలు. ఈ సినిమాని జూలై పద్దెనిమిదిన రీ రిలీజ్ చేస్తున్నారు. ఈ విషయాన్ని తెలియజేస్తూ ఈ సినిమాలోని చైతు, శామ్కు సంబంధించిన రొమాంటిక్ పోస్టర్ను కూడా షేర్ చేశారు. అయితే ఈ మూవీ రీ రిలీజ్ కానుందని తెలిసినప్పటి నుంచి ఈ సినిమాను మళ్ళీ ప్రమోట్ చేస్తారని ఈ సందర్భంగా చైతన్య, సమంత కలిసే అవకాశం ఉందని ప్రచారం ఊపందుకుంది. సోషల్ మీడియాలో అయితే కొంతమంది చైతు, శామ్ కలుస్తారని అంటుంటే మరికొంతమంది కలిసే ఛాన్సే లేదని, ఈ సినిమా ప్రమోషన్స్ కోసమని మళ్ళీ వీరిద్దరూ మీడియా ముందుకు వచ్చే ఛాన్స్ లేదని అంటున్నారు. ఇక చైతన్య కొత్త సినిమా విషయానికి వస్తే విరూపాక్ష డైరెక్టర్ కార్తిక్ దండుతో నాగ చైతన్య ఓ సినిమా చేస్తున్నాడు. ఇది నాగ చైతన్య నటిస్తున్న ఇరవై నాలుగవ సినిమా. ఇటీవల ఈ సినిమా రెగ్యులర్ షూటింగ్ స్టార్ట్ అయ్యింది. ఇందులో నాగ చైతన్యకు జంటగా మీనాక్షి చౌదరి నటిస్తుంది. ఇప్పటి వరకు చేయని కొత్త పాత్రల్లో చైతన్య కనిపించబోతున్నాడు. మిస్టరీ థ్రిల్లర్ గా రూపొందుతున్న ఈ సినిమాని నెక్స్ట్ ఇయర్ సమ్మర్ లో రిలీజ్ చేయడానికి ప్లాన్ చేస్తున్నారు. మరోవైపు సమంత ఓవైపు నిర్మాతగా, మరోవైపు నటిగా బిజీ అయ్యింది. మరి చైతు, శామ్ ఏం మాయ చేసావే రీ రిలీజ్ ప్రమోషన్స్ కోసమని కలవరనే మాట గట్టిగా వినిపిస్తోంది. కలిస్తే మాత్రం సంచలనమే.